తుని బాష్యం విద్యార్థి కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు బాష్యం స్కూల్లో ఫిజికల్ ట్రైనర్ తో పాటుగా మరో ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు కాకినాడ జిల్లా తుని బాష్య విద్యార్థి కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు కిడ్నాప్ కు పాల్పడిన ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేశారు ఈ సంఘటనపై పెద్దాపురం డీఎస్పీ డి శ్రీహరిరాజు మీడియాకు వివరాలు అందించారు ఈ నెల పదవ తేదీన దాసిటి సూర్యప్రకాష్ కుమారుడు పరమేశ్ మధ్యాహ్నం కిడ్నాప్ కు గురైనప్పటికీ మీడియా పోలీసుల సహకారంతో సాయంత్రం ఐదు గంటల్లోపే తిరిగి ఇంటికి చేరుకోగలిగాడన్నారు సంఘటన జరిగిన వెంటనే సీఐ గీతారామకృష్ణ ఎస్ఐ జె విజయబాబు సమాచారం తెలియజేయడం జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు డిఎస్పీ శ్రీహర్రాజు పర్యవేక్షణలో పోలీసు యంత్రాంగం కేసును ఎంతో చాకచక్యంగా ఛేదించడం జరిగిందన్నారు కిడ్నాప్ పాల్పడిన వారి వివరాలు తెలిపారు కాకినాడ జిల్లా రైతులపూడి మండలం లచ్చిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన చందనాడ ఎస్ ఎస్సగ్రహారం గ్రామానికి చెందిన సూరకాసుల రాముడు అనకాపల్లి జిల్లా పాయకృపేటకు చెందిన మాతా రాజీవులను అదుపులోకి తీసుకుని విచారించి కేసు నమోదు చేసినట్లు తెలిపారు రాజీవ్ స్కూల్లో ఫిజికల్ ట్రైనర్ గా పనిచేస్తున్నాడని విద్యార్థి పరమేశ్ కు సంబంధించిన సమాచారం తెలిపి పథకం ప్రకారం వీరికి సహకరించినట్లు తెలిపారు ఆర్థిక ఇబ్బందులు కారణంగా ముగ్గురు కలిసి ప్లాన్ ప్రకారం ఈ కిడ్నాప్ కు పాల్పడినట్లు వివరించారు కిడ్నాప్ కు వినియోగించిన ఏపీ త్రీ నైన్ సియు డబల్ వన్ ఫైవ్ త్రీ మార్తి స్విఫ్ట్ డిజైర్ ఏపీ జీరో ఫైవ్ డీబీ త్రీ వన్ ఫోర్ వన్ మోటార్ సైకిల్ మూడు సెల్ ఫోన్లు రెండు హెడ్ క్యాప్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు ముద్దాయిలపై కేసు నమోదు చేసి రిమాండ్ నిమిత్తం కోర్టుకి తరలిస్తామన్నారు స్కూల్ పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని యాజమాన్యాన్ని హెచ్చరించినట్లు వివరించారు ఏఎస్ఐ రత్నం ఇతర సిబ్బంది పాల్గొన్నారు తుని టౌన్లో ఉన్నటువంటి బాద్షం స్కూల్లో ఒక చిన్న దాసకి పర్మిషన్ చెప్పేసి ఒక సిక్స్ ఇయర్స్ బాయ్ అండి ఫస్ట్ స్టాండర్డ్ అవుతున్నాడు ఆ రోజు యాజలు ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్ పట్టుకుని వాళ్ళ మదర్ వచ్చారు మదర్ వస్తే అబ్బాయి ఏం స్కూల్లో మిస్సింగ్ మా అబ్బాయి ఏంటంటే ఉదయం టెంపరేటికి మీరు ఎవరిని పంపించారు కదండి వాళ్ళతో పంపించామని చెప్పేసి స్కూల్ యాజమాన్యం చెప్పడం లేదు మేము ఎవరిని పంపలేదని చెప్పేసి ఈ దాసరి పరమేశ్వర్ యొక్క తల్లిగారు చెప్పడంతోనే అప్పుడు ఈ అబ్బాయి మిస్సింగ్ అయిన వాస్తవం బయటకు వచ్చిందండి వచ్చిన తర్వాత మన తుని టౌన్ సిఏ గారు శ్రీ గీత రామకృష్ణ గారు అలాగే ఎస్ఐ గారు విజయబాబు గారు వెంటనే ఈ విషయం వెంటనే కేసు నమోదు చేసి జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ గారు ఐపీఎస్ గారు వారు ఎప్పటికప్పుడు మాకు డైరెక్షన్స్ ఇస్తున్నారు ఈ రకంగా చేయండి ఈ రకంగా చేయండి అని చెప్పి గైడెన్స్ ఇవ్వడం వల్ల మేము వెంటనే అందుబాటులో ఉన్న టెక్నాలజీ అలాగే రకరకాల యాప్లు ఇవన్నీ కూడా యూజ్ చేసి ఎక్కువ మేము ట్రాక్ చేసాము ట్రాక్ చేసిన తర్వాత మీడియా మిత్రులు అందరూ కోఆపరేషన్ వల్ల ఆ విషయం ఇంపార్టెన్స్ రాసినట్లే తెలియడం ఈ విషయము ఈ కేసులో ముద్దగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆ విషయం చేరిందని చేరిన తర్వాత ఇష్యూ కాంప్లికేట్ అయినట్టు అయినట్టుందని చెప్పేసి ఈవినింగ్ అరౌండ్ ఫోర్ ఫోర్ థర్టీ టైమ్ లో అబ్బాయిని పంపిస్తున్నాం అని చెప్పేసి ఒక మెసేజ్ వాళ్ళు పంపించారు ఆ మెసేజ్ అనుగుణంగానే తుని పట్టణంలోని సిఎంఆర్ కాంప్లెక్స్ దగ్గరికి అబ్బాయి వచ్చి రావడం జరిగింది ఒక ఆటోలో ఆటోలో రావడం జరిగిన తర్వాత అబ్బాయిలేమో పేరెంట్స్ కి హ్యాండ్ చేశాం చేసాం చేసిన తర్వాత నిన్నటి రోజున పదకొండవ తారీఖుని ఈ కేసులో ముత్తాయిలుగా ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులను ఐడెంటిఫై చేసా ఉండే ఒకరు చందనాడి కాశీవిడని ఒక ఆయన అలాగే సూర్యకాసులు రాముడిని ఒక ఆయన తర్వాత మాతా రాజీవ్ అని ముగ్గురు వ్యక్తులు ఈ కిడ్నాప్ ఏదైతే ఉందో ఇందులో వారి యొక్క భాగస్వామి ఉందని చెప్పేసి వాళ్ళ ముందరినీ కూడా అరెస్ట్ చేసి ఈ రోజు ఆనరబుల్ కోర్టుకి రిమాండ్ పంపిస్తున్నారు ఇందులో ప్రధాన ముద్ద ఎవరైతే ఉన్నాడో కాశీడని చెప్పేసి ఆయన మీద గతంలో తున్లో పోక్సో యాక్ట్ కేసు కూడా ఉందండి ఆయన రౌద్రపూడి ఓపి ఓపీ పోలీసులకు సంబంధించి ఆ కేసులో ఆయన ముద్దాయి ఉన్నాడు అంటే ఆర్థిక సమస్యలు ఉన్నాయి ఆయనకి ఉన్న తర్వాత మాత రాజీవ్ అని చెప్పేసి ఈయన ఫిజికల్ ఇన్స్ట్రక్టర్ గా ఫిజికల్ డైరెక్టర్ గా ఉన్నాడు అండి ఈ మన భాష స్కూల్లో వీళ్ళిద్దరికి పరిచయం ఏర్పడింది పరిచయం ఏర్పడిన తర్వాత మన కేసులో విక్టిమ్ అబ్బాయి ఎవరైతే ఉన్నారో నాడు ఆ ఆ అబ్బాయిని ఒక సూటబుల్ పర్సన్ గా ఎంచుకున్నారండి ఈ అబ్బాయి అయితే తండ్రి కూడా వ్యాపారం చేస్తున్నాడు మనం ఏమైనా డిమాండ్ చేస్తే ఏమైనా అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి ఆ అనుకున్నారండి అనుకుని దాన్ని తగినట్టుగా ఆ ఈయన ఇచ్చిన మాతా రాజీవ్ ఎవరైతే స్కూల్లో పనిచేస్తున్నారు ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తెచ్చి చేసుకుని చందనాడ కాశీడన్న ఆయన ఈ కిడ్నాప్ పాల్పడ్డాడు కిడ్నాప్ లో సూర్యాకాశులు రాముడు అని చెప్పేసి ఆయన ఎక్స్టెన్స్ తీసుకున్నాడు ఈ రాముడు అన్న వ్యక్తి కి వెళ్ళడం వెళ్ళిన తర్వాత అక్కడ వాచ్ కి ఏమో ఈ అబ్బాయికి సిరప్ ఇవ్వాలని చెప్పేసి చెప్పడం ఆ అబ్బాయి ఏమో డైరెక్ట్ ఎవరైతే ఈ వాచ్ ఉన్నాడో ఆ వాచ్మెన్ డైరెక్ట్ గా ఆ క్లాస్ రూమ్ కి వెళ్ళి ఆ వెళ్ళి చెప్పడం ఆ టీచర్ కూడా వాచ్మెన్ వచ్చారు కదా వెరిఫికేషన్ అంతా అయిపోయిందని చెప్పేసి ఆ టీచర్ గారు అనుకోవడం దానివల్ల వాళ్ళు బయటకు పంపడం బయటకు పంపడం వల్ల ఈ కిడ్నాప్ జరగడం జరిగింది అంటే ఈ నర్సీపట్నం రోడ్ లో తీసుకుని వెళ్ళేరింది ఈ అబ్బాయి కూడా యాక్టివ్ కు తర్వాత ఎప్పటికప్పుడు వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తుంది మీలాంటి మిత్రులందరూ వల్ల మీడియాలో ఏమొస్తుంది ఏంటని చెప్పేసి వాళ్ళకి కూడా ఒక విషయం అయితే అర్థమైంది మనం ట్రాక్ అవుతున్నాము మనం పట్టుకునేటేమో డిఫరెంట్ డిఫరెంట్ గాలింపు బృందాలు అవి ఉన్నాయని చెప్పేసి విషయం అర్థమైంది ఇంకా అంతచేత ఏంటంటే ఇంకా అబ్బాయిని పంపించడం సేఫ్ అనుకుని చెప్పేసి అబ్బాయిని ఏంటంటే తుని వచ్చే మార్గం నర్సీపట్నం తుని మార్గంలో ఒక దగ్గర ఒక ఆటో అతనికి ఆపి సిఎంఆర్ సెంట్రల్ సిఎంఆర్ షాపింగ్ మాల్ దగ్గర దించి తుని అని చెప్పేసి అన్నారు ఎవరు మీరు ఈ అబ్బాయిని పంపిస్తున్నారంటే మేము బంధువులు అండి మా కార్ రిపేర్ అయింది మేము వస్తే లేట్ అవుతుందని చెప్పేసి ఆటో అతనికి ఒక రెండు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది ఆటో ఆటోనేమో జెన్యున్ కేసు అని చెప్పేసి ఆయన అయితే వచ్చి గా డ్రాప్ చేశాడు ఆయన ఆయన్ని కూడా ఈ కేసులో మేము సాక్షి తీసుకున్నాము ఈ కేసులో ఈ ఒక ఈ కిడ్నాప్ ఉపయోగించిన కారు అలాగే ఒక టూ వీలర్ మూడు సెల్ ఫోన్లు అలాగే వీళ్ళేమో క్యాపులు పెట్టుకుని వచ్చారు కాబట్టి ఆ రెండు లు ఇవన్నీ కూడా